నేడు vizianagaram జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. దత్తి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు అక్కడి నుంచి నేరుగా విశాఖ చేరుకోనున్నారు. ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి దత్తికి బయలుదేరనున్నారు. దత్తి గ్రామంలో పింఛన్లు పంపిణీ కార్యక్రమం తర్వాత ప్రజావేదిక బహిరంగ సభకు చేరుకుని అక్కడ ప్రసంగించనున్నారు. ఇక సభ తర్వాత స్థానిక TDP శ్రేణులతో కూడా సమావేశం కానున్నారు. అనంతరం దత్తి గ్రామం నుంచి ఉండవల్లికి తిరుగు పయనం కానున్నారు. ఇక అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఇవాళ విశాఖ టూర్, సీఎం టూర్ ఎలా ఉండనుంది?
యా రైట్ శ్రీదేవి, చూసుకుంటే ఈరోజు ఉత్తరాంధ్రలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటన అయితే కొనసాగనుంది. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఉండవల్లి నుంచి బయలుదేరినటువంటి ఆయన విశాఖ చేరుకుంటారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ నుంచి కూడా నేరుగా కూడా ఆయన అయితే vizianagaram జిల్లాలో ఉన్నటువంటి దత్తిరాజేరు అనేటటువంటి ఒక గ్రామానికైతే చేరుకుంటారు. ప్రధానంగా దత్తిరాజేరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ చంద్రబాబు నాయుడు అయితే పాల్గొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గతంలో ఆ ఏదైతే దత్తిరాజేరు గ్రామానికి సంబంధించి ప్రబలినటువంటి వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధి ఆ నిర్మూలన ధ్యేయంగా కూడా కూటమి ప్రభుత్వం అయితే గతంలో చాలా కష్టాలు కూడా ఆ చవి చూసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒక రకమైన భరోసా కూడా కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఆ పెన్షన్లు బాగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి నెల కూడా ఒక్కొక్క ఆ జిల్లాకైతే చేరుకున్నాను. ఒక్కొక్క జిల్లాలో ఉన్నటువంటి ఒక్కో నిజో నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి నేరుగా కూడా వారి యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని వారికి పెన్షన్ అందించేటటువంటి కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ నెల చూసుకుంటే అక్టోబర్ ఒకటో తేదీ, ఈ రోజు ఒకటో తేదీ సందర్భంగా కూడా ఉండవల్లి నుంచి అయితే ఆయన బయలుదేరి విశాఖ రానున్నారు. విశాఖ నుంచి నేరుగా vizianagaram జిల్లాకు వెళ్ళి vizianagaram జిల్లాలో ఉన్నటువంటి దత్తిరాజేరు అనేటటువంటి గ్రామాన్ని చేరుకొని దత్తిరాజేరులో ఉన్నటువంటి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా ఏదైతే ఉందో ఆ భరోసా పెన్షన్ సంబంధించినటువంటి లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి నేరుగా వారితో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడనున్నారు. మాట్లాడిన తర్వాత వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కూడా అందించేటటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు అయితే చేపట్టనున్నారు. అయితే ఏపీ సీఎం విశాఖ అలాగే vizianagaram రానున్నటువంటి నేపథ్యంలో రెండు జిల్లాలకు సంబంధించినటువంటి అక్కడ ఎస్పీ కానివచ్చు, ఇక్కడ విశాఖ సిపి కానీ పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు చూసుకుంటే విశాఖ ఏదైతే ఆ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఎయిర్పోర్ట్లో మరోవైపు సిఎస్ఎఫ్ భద్రతా బలగాలు కూడా అన్ని రకాల భద్రతా చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ నుంచి vizianagaram వెళ్ళి అక్కడ పెన్షన్ కార్యక్రమాన్ని కూడా చే చేపట్టనున్నారు. పెన్షన్ అందించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులతో కూడా మాట్లాడతారు. అనంతరం అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఆ ఎమ్మెల్యేలతో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతరం ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం ముగించుకొని తిరిగి మరలా ఉండవల్లికి అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయాణం కానున్నారు. శ్రీదేవి.
Thank you. So అది ఢిల్లీ నుంచి డైరెక్ట్గా విశాఖకు చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. అక్కడ స్థానిక TDP శ్రేణులతో కూడా సమావేశం కానున్నారు. సభ తర్వాత స్థానిక TDP శ్రేణులతో సమావేశమై దత్తి గ్రామం నుంచి ఉండవల్లికి పయనమవుతారు. Right Chandu, thank you.